నమస్తే అండి. ఈ తీగ మొక్క సైంటిఫిక్ నేమ్ విగ్నా త్రిలోబాటా అని పిలుస్తారు. విగ్నా త్రిలోబాటా అనేది వార్షిక లేదా శాశ్వత లెగ్యూమ్. ఇది ఎర్రటి కాండాలను కలిగి ఉంటుంది. ఇవి అరుదుగా దొరుకుతాయి. 50 సెంటీమీటర్లు 20 అంగుళాల వరకు ఉండి ఆకులు ట్రైపోలియోలేట్గా సారలను కలిగి ఉంటాయి. పుష్పాలు రేసములో పసుపు రంగును కలిగి ఉంటాయి. ఈ ఆకులను గుర్తించడం ఎలా అంటే విభిన్న రూపురేఖలలో అండాకారం లేదా రాంబాయిడ్ కరపత్రాలతో మెరుస్తూ ఉంటాయి మరియు సాధారణంగా మూడు త్రిభుజ భాగాలుగా ఉంటాయి. ఈ ప్లాంటు పాపిలియోనేసి కుటుంబానికి చెందినవి. ఇందులో భాగాలు వైద్యపరంగా కూడా ఉపయోగపడతాయి. ఆయుర్వేద వైద్యంలో అనేక ఔషధ ఉపయోగాలున్న మొక్క. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ డయాబెటిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ప్లాంట్ కాయలు పెసల కాయల వలె ఉంటాయి. ఆర్థరైటిస్, జ్వరం, దగ్గు మరియు విరేచనాలు, మూత్ర విసర్జన రుగ్మతలలో వైద్యులు ఉపయోగించబడుతుంది. ఈ ప్లాంటును కొన్ని ప్రాంతాలలో మొగాని అని కూడా పిలుస్తారు.